Kukatpally K P H B colony road number one లో నూతనంగా ఏర్పాటు చేసిన చిరంజీవి వాస్కులర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజలను అందుబాటులో ఉండే విధంగా నాణ్యమైన వైద్యాన్ని అందించాలని ఆసుపత్రి నిర్వాహకులకు సూచించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్యం, టెక్నాలజీ రంగాలలో ప్రథమ స్థానంలో వెళ్తోందని, రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందుతుందని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి చైర్మన్ వాస్కులర్ సర్జన్ సంజీవరావు మాట్లాడుతూ అత్యధిక వైద్య చికిత్సలన్నిటికీ తమ వద్ద వైద్య సేవలు లభిస్తాయని, విదేశాల్లో లభ్యమయ్యే లేజర్ చికిత్సలు సైతం తమ వద్ద అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఈ ఆసుపత్రిలో అనుభవం గడించిన general medicine, gynaecology, orthopaedic, joint replacement అందుబాటులో ఉంటారని, స్కిన్ కేర్ కు సంబంధించిన వైద్యులు ఎప్పుడూ అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఓం
ఓం
బుద్ధేభ్యస్వ జాతవేదో
జాతవేదో మమ.
మమ.
పద్భ్యాగం
లైట్ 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 అయినా.
సూర్య.